Highway Shanmukh Jaswanth and Sampath Vinay. Shanmukh Jaswanth bail మీద బయటకు వచ్చాడు, Sampath Vinay మాత్రం జైల్లోనే ఉన్నాడు. ఇక ఇప్పుడు నాకు తెలిసేది అతను జైల్లోనే ఉన్నాడు. సో ఇప్పుడు విచారణ చేస్తున్న మూమెంట్లో one by one one by one పోలీసులకి కంప్లైంట్లు వెళ్తా ఉన్నాయి. మొన్న ఆ మధ్య కూడా ఎట్లాగే ఎవరు బాగా పేరున్న వాళ్ళే ఒక విషయం ఎక్కడో పోలీసులు దొరికారు, పలానా వాళ్ళు ఎట్లా మేము అరెస్ట్ చేస్తాం, ఇష్యూ అదని చెప్తున్నారు. నా సామిరంగా ఆ తర్వాత one by one one by one పోలీసులకి కంప్లైంట్లు వస్తూనే ఉన్నాయి. అప్పుడు వామ్మూలు మామూలు కాదు రాబు అని ఎగ్జాక్ట్ ఇప్పుడు Shanmukh Jaswanth అండ్ వాళ్ళ అన్న దగ్గర విషయంలో కూడా అదే బయటకు వస్తా ఉంది. Shanmukh Jaswanth ఆఫర్లు ఇస్తాను, షార్ట్ ఫిల్మ్లో మీకు బ్రేక్ ఇస్తాను అన్నట్టుగా అతను ఏం చేశాడు ఏంటని ఇంకా పూర్తి రివీల్ కాలేదు. కానీ అతని దగ్గరకు వచ్చే వాళ్ళని ఈ Sampath Vinay ఎలా ట్రాప్ చేసేవాడు ఏంటనేది దానికి సంబంధించి కొంతమంది బయటకు వస్తున్నారట, పోలీసులు చెప్తున్నారు. ఇప్పుడు పోలీసులు చెప్పేదాని ప్రకారం ఏంటంటే మూడు చెప్పున్నారు. Sampath Vinay 2016లో థిక్ అండ్ షేక్ అని చెప్పేసి ఒక కంపెనీ పెట్టాడు. దానిలో ఒక 20 లక్షలు ఒకరు పెట్టారు, బట్ అక్కడ వాళ్ళని చీట్ చేశాడు. నెక్స్ట్ ఇంకో 20 లక్షలు వచ్చేసి అతను ఎంబీఏ చేసాడంట. సో ఎంబీఏ క్లాస్ పెట్టుంటే వాళ్ళకి 20 లక్షలు పెడితే ఒక బిజినెస్ అని, అందులో ప్రాఫిట్ ఏం రాలేదు, 7,000 వస్తుంది నెలకని చెప్పేస్తే అంటే వాళ్ళు మోసపోయాయని చెప్పేసి నా డబ్బులు నాకి అంటే ఏకంగా ఆమె నెంబర్ బ్లాక్ చేసి సోషల్ మీడియా బ్లాక్ చేసి ఆమెను అలా మోసం చేశాడు. ఓకేనా? సో డబ్బులతో వ్యాపారం అని చెప్పి కొంతమంది మోసం చేశాడు. ఇవన్నీ షణ్ముఖ్ తెలియకుండా జరిగాయా, ఇద్దరు కలిసే చేశారా, విచారణలో బయటపడాలి. తర్వాత ఇప్పుడు ఈమె డాక్టరే కదా, నిన్న మన మాట మౌనిక అండ్ కొన్న రిలేషన్లో ఉన్నారు కదా, మరల ఇంకో డాక్టర్. నాకు తెలిసి ఓపెన్గా చెప్పాలి, ఇదైతే నేను డాక్టర్ సంబంధం చేసుకుందాం అనుకున్నా. ఆ మూమెంట్లో నాన్నగారు కూడా నేను చెప్పాను, డాక్టర్ సంబంధం అయితే నాకు ఓకేనా, ఇంకా ఎవరైతే నేను చేసుకోదలుచుకోలేదని. అప్పుడు మ్యాచెస్ చూస్తున్నప్పుడు కానీ రిమైనింగ్ కానీ డాక్టర్ మ్యాచెస్ ఉన్నాయి, బట్ వాళ్ళు డాక్టర్నే చేసుకుంటానని అంటున్నారట. మరి ఇక్కడ మాత్రం ఈ డాక్టర్లు వచ్చి ఇతనిని ఎలా ఇష్టపడారంటే తెలియదు. ఓకే, let it be. ఇంకా సోషల్ మీడియా వల్ల ఇంకా రిమైనింగ్ మరికొన్ని. ఇప్పుడు ఏమైంది, ఈ అమ్మాయి పాప మౌనిక ఎన్న నుంచి రిలేషన్లో ఉంది. ఇప్పుడు ఆమె చెప్పిన ప్రకారం అతను ఆమెతో ఫిజికల్గా కలిశారు. అండ్ ఆ తర్వాత ఆమె చెప్పిన ప్రకారం వచ్చేసి ఒకసారి అబార్షన్ కూడా అయింది. సార్ పేరెంట్స్ పెద్దలకు తెలిసింది, ఈమె పెళ్ళి అన్నారు, నిశ్చితార్థం జరిగింది, that means engagement కూడా అయింది. బట్ పెళ్లి పోస్ట్పోన్ వస్తూ ఉంది. చివరికి వచ్చేసి ఇతను ఆల్రెడీ వేరే వాళ్ళు చేసుకున్నాడని తెలిసి ఇప్పుడు కంప్లైంట్. ఇప్పుడు విషయం ఏంటంటే ఆ అమ్మాయి కూడా ఒక డాక్టర్ అట. ఆ అమ్మాయి పేరు I think Divya, doctor Divya. మరి ఆమె ఎలా ఇతన్ని నమ్మింది అండ్ అతనికి సంబంధించిన ప్రొఫైల్స్ ఇవన్నీ కూడా ఎందుకు చెక్ చేయలేదు? మరి వాళ్ళు ఎలా ట్రాన్స్ఫర్ అయ్యారు? డాక్టర్లు అంటే వారు ఆల్మోస్ట్ మనిషి యొక్క మైండ్ కూడా చదవాలి, వాళ్ళు అన్ని క్రాస్ చెక్ చేసుకోవాలి వాళ్ళు. అండ్ ఒక పేషెంట్ చెప్పేదని చాలా ఓపికగా వింటారు, మొత్తం చూసుకుని దాని తగ్గట్టు మెడిసిన్ రాస్తారు. మరి అటువంటిది ఈ కుర్రాడి విషయంలో ఎలా వాళ్ళు మోసపోయారు వచ్చి వచ్చి మరి ఇతనితో ఎలా? అండ్ ఇంకోటి ఇష్ట పోలీసులు చెప్తున్న ప్రకారం బయటకు వస్తున్న దాని ప్రకారం ఆల్రెడీ ముంబైలో ఎవరిని ఆల్రెడీ ఇతను సంపత్ ఆల్రెడీ పెళ్లి చేసుకున్నాడంట.
అసలు ఇన్ని ట్విస్ట్లా? అండ్ అమ్మాయిలు మోసపడడానికి రెడీగా ఉంటారు కొంతమంది, అండ్ నిజంగా ఇటువంటి వాళ్ళని కొంతమంది అమ్మాయిలు నమ్ముతూ ఉంటారు. నిజంగా అర్థం కావట్లేదు. Shanmukh Jaswanth విషయంలో ఏదైతే గంజాయి అన్నారు, ఓకే, ఈ దీనికి సంబంధించి పోలీసులు ఇప్పుడు ఏమంటున్నారు, ఇప్పుడే కాదు రెగ్యులర్గా అక్కడకు వస్తూ గంజాయి తాగుతూనే ఉంటాడు అన్నట్టుగా అదొక వర్షం వినిపిస్తూ ఉంది. దానికి సంబంధించి మరిన్ని టెస్టులు చేయాలి అండ్ మళ్ళీ క్వశ్చన్ చేయాల్సి ఉంటుంది. Sampath Vinay అండ్ Shanmukh Jaswanth ఇద్దరు కూడా గంజాయి కొడతారు. వాళ్ళ శాంపిల్స్ వచ్చేసి టెస్ట్ చేసినప్పుడు ఇద్దరు కూడా గంజాయి తాగినట్టు తెలుసు అని చెప్పేసి అదొక వర్షం చెప్తున్నారు. సో ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ మెయిన్గా వీళ్ళు లైఫ్ని వీళ్ళకి నచ్చిన రీతిలో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఎంజాయ్ చేస్తూ మరికొంతమందిని వీళ్ళకి తగ్గట్టుగా వాడుకుంటున్నారు. ఆ తర్వాత వాళ్ళు మీరు మమ్మల్ని మోసం చేస్తున్నారంటే వాళ్ళని దూరం పెడతాం, బ్లాక్ చేయడం ఏదో చేసేస్తున్నారు. ఏదైతే అది ఏంటని చెప్పి కంప్లైంట్ చేసే వాళ్ళు కొంతమంది, ఛీ ఇంకెక్కడితో ఎందుకు చెప్పేసి వదిలేసే వాళ్ళు మరికొంతమంది. మొత్తానికి మౌనిక వల్ల వీళ్ళ బండారం బయటపడింది. బట్ వాళ్ళ పేరెంట్స్ మాత్రం మా పిల్లలు బంగారం, మా పిల్లలు మంచోళ్ళని వాళ్ళు అంటారు. ఆబ్వియస్లీ వాళ్ళ తరఫున వాదించే లాయర్ ఎవరైనా సరే నా క్లయింట్ మంచోడు, బయట వచ్చిన తప్పుడు వార్తలు అవన్నీ అని చెప్పేసి ఆబ్వియస్లీ అంటారు. అన్ని విషయాలు కోర్టులో తెలుస్తాం, కోర్టులోనే చెప్తాం అని చెప్పేసి వాళ్ళు అంటారు. సో నేను ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, షణ్ముఖ్ విషయంలో కావచ్చు, ఈ సంపత్ విషయంలో కావచ్చు, ఇంకా ఎవరన్నా బాధితులు ఉంటే వెళ్ళి మీరు పోలీస్ కంప్లైంట్స్ అయితే ఇవ్వండి. ఖచ్చితంగా వాళ్ళు రిమైనింగ్ మొత్తం కూడా మీకు న్యాయం జరిగేలా చూస్తారు. Narsingi police station.